అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా ఇక్కడ ఒక డిజైన్ తీసుకున్నారు చూడండి. అండ్ మెయిన్ ఈ స్టెప్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇలా మనం మెట్లు ఎక్కుతుంటే లైట్లు అనేవి ఆటోమేటిక్గా అయితే ఆన్ అవుతున్నాయి. జస్ట్ మనం ఇలా స్టెప్స్ మీద ఇలా ఎక్కుతుంటుంటే కనుక ఆటోమేటిక్గా ఆన్ అవుతున్నాయి చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి డూప్లెక్స్ ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో అనేది ఎవరైనా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ అట్లాగే ఈ ఇల్లు అనేది తీసుకుందామని చెప్పి చూస్తున్నా కూడా ఉపయోగపడుతుంది. సో వంద గజాల్లో కొంచెం మోడర్న్గా ఇప్పుడు ఉన్న ట్రెండ్కి తగ్గట్లుగా అయితే కనుక ఇది కన్స్ట్రక్షన్ చేశారు. సో హౌస్ బాగుంది. ప్రైస్ డీటెయిల్స్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో. ఎక్కడ ఆపకుండా అన్నీ తెలుసుకుని పూర్తిగా చూసిన తర్వాత కాంటాక్ట్ అవ్వండి. సో మనం మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపలికి రాగానే పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. ఈ పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. పదిహేనున్నర ఇంటూ పద్నాలుగు సైజులో మంచి స్పేషియస్గా కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా ఇక్కడ ఒక డిజైన్ తీసుకున్నారు చూడండి, పికాక్ డిజైన్ అనేది. అండ్ ఆ టాప్లో స్పాట్ లైట్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు చూడడానికి టైల్స్ మాదిరిగా కనపడుతుంది, కానీ ఇదంతా కూడా వాల్ పేపర్ ఫ్రెండ్స్. ఇది లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. త్రీ డీ లుక్ ఉంటుంది చూసారు కదా, ఆ లుక్లో కనపడుతుంది ఇది. సో పదండి లోపలికి వెళ్దాము. ఇది టోటల్గా వంద గజాలు అని చెప్పాను కదా, అంటే రెండు సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే ఒక పన్నెండున్నర అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు. సో ఈ పక్కన మనకి ప్లేస్ అయితే వదిలేశారు, ఒక టూ ఫీట్ పైనే వదిలేశారు. అండ్ ఆ పక్కన కూడా ఇంకొక one and half feet place అయితే ఉంచేశారు. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ బాగానే వదిలేరు. చుట్టూరు చాలా ఇల్లులు కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ మెయిన్ డోర్ కూడా చాలా హైట్ ఉంది, కింద నుంచి పై వరకు చాలా హైట్ ఉంది. ఇంచుమించు ఇది ఒక నైన్ ఫీట్ హైట్ వచ్చేసింది ఇది. సో పదండి లోపలికి వెళ్దాము. లోపలికి రాగానే హాల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక సింపుల్గా ఒక హాల్ అయితే వచ్చేసింది. ఇది పదిన్నర ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. అండ్ ఆ పక్కన ఒక విండో తీసుకున్నారు, ఇది టీవీ యూనిట్. అండ్ ఈ పక్కన కూడా ఇంకొక విండో వచ్చేసింది. ఇది మీకు ఈస్ట్ సైడ్కి అయితే రావడం జరుగుతుంది. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. సో చాలా డీసెంట్గా ఇచ్చారు. అండ్ సెంటర్లో వాల్ పేపర్ కూడా రావడం జరిగింది చూడండి. సో చిన్న చిన్నవి ఏదైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు, ప్లాట్ఫామ్స్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ అట్లాగే మనకి డబ్ల్యూపీసీ ప్యానల్స్ కూడా రావడం జరిగింది చూడండి. సో ఈ కింద మీరు చూస్తుందంతా కూడా స్టోరేజే, చిన్న చిన్న ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవడం కోసం బుక్స్ కానీ లేదంటే ఐటమ్స్ కానీ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన స్టోరేజ్ ఇది. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక డోర్ ఇచ్చారు కదా, ఆ పక్కన డైనింగ్ ఏరియా వస్తుంది, చూపిస్తాను పదండి. అండ్ ఇది వాల్ పేపర్ ఫ్రెండ్స్, ఇది మీకు స్టోన్ లుక్లో ఉన్నది తీసుకున్నారు ఇక్కడ. సో డోర్ ఎలా తీయగానే మనకి ఎడం పక్కన అంటే లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక స్టెప్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ ప్లేస్ అంతా కూడా మనకి మెట్ల ల్యాండింగ్కే తీసుకున్న ప్లేస్ ఇది అంతా కూడాని. ఇంచుమించు ఒక పదకొండు అడుగుల వరకు ఉంటుంది. అండ్ కింద మనకి కావాలంటే డైనింగ్ టేబుల్ కూడా వేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఈ స్టెప్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇలా మనం మెట్లు ఎక్కుతుంటే లైట్లు అనేవి ఆటోమేటిక్గా అయితే ఆన్ అవుతున్నాయి. జస్ట్ మనం ఇలా స్టెప్స్ మీద ఇలా ఎక్కుతుంటుంటే కనుక ఆటోమేటిక్గా ఆన్ అవుతున్నాయి చూడండి.
సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్లేస్ వేస్ట్ చేయకుండా ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ తీసుకున్నారు. ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం లోపలే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. డిఫరెంట్గాని డిఫరెంట్గానే ఏం కాదు, సేఫ్గా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇది బాక్స్ మాదిరి కనపడుతుంది కదా, వైర్లు గట్రా కనపడకుండా ఈ విధంగా కవర్ చేశారు. సో ఒకసారి ఎక్కడుంది ఏంటి అని మీకు చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి మన కాకినాడలో అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది ఇది రాయుడుపాలెం అనే ఏరియాకి అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనం సర్పవరం జంక్షన్ అనేది పది నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు, పెద్ద దూరం కూడా కాదు. అండ్ అట్లాగే ఇంకొకటి ఏంటంటే మనకి రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా ఒక పావు గంట టైం అయితే పడుతుంది. బట్ రోడ్లు ఇవన్నీ కూడా బాగుంటాయి, గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది ఇది. సో ఇదేంటంటే డైనింగ్ కిచెన్ ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే టోటల్ కంబైన్గా తీసుకున్నారు, అంటే కలిపి తీసుకున్నారు. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా స్పేషియస్ లుక్ ఉంటుంది, మనకు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది ఇదంతా కూడాని. అండ్ ఈ వాల్ ఇలా ప్లెయిన్గా వదిలేకుండా రాయల్ ప్లే చేంజ్ చేశారు. అండ్ టాప్లో చూసారా స్పాట్ లైట్స్ కూడా ఇచ్చారు, బాగుంది. ఈ కిచెన్ డైనింగ్ టోటల్ మొత్తం చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది అడుగుల వరకు పొడవు వచ్చేసింది. ఇవి ఏంటంటే ఇవి మనకి ప్యానల్స్ తీసుకున్నారు, డబ్ల్యూపీసీ ప్యానల్స్ ఉంటాయి కదా, పీవీసీ ప్యానల్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియానే. వంద గజాల్లో అయితే మాత్రం చాలా బాగా ప్లాన్ చేశారు. మనకి రూమ్స్ కావచ్చు, డైనింగ్ ఏరియా కానీ కిచెన్ కానీ ఇలా అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. అండ్ ఇదంతా కూడా కిచెనే. ఈ ఫ్రంట్ మీరు చూస్తున్నంతా కూడా పీవీసీ ప్యానల్స్ ఇవి. సో ఇక్కడ ఎల్ షేప్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు. అండ్ ఇదంతా కింద స్టోరేజే. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. బ్లూ అండ్ పింక్ కలర్ షేడ్లో వచ్చింది చూడండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజే. అండ్ షింక్ అనేది చూసుకున్నట్లయితే ఇటు పక్కన తీసుకున్నారు ఈ గోడకి, అంటే నార్త్ సైడ్ గోడకి. అది పూజా మందిర్ అది. సో అచ్చంపేట జంక్షన్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది, త్రీ కిలోమీటర్స్ కూడా ఉండదు అచ్చంపేట జంక్షన్ అనేది. అచ్చంపేట జంక్షన్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది డూప్లెక్స్ ఇల్లు ఎవరైనా ఒక రెండు సెంట్లో కావాలి అనుకున్నట్లయితే కనుక మిస్ అవ్వకండి, మంచి లొకేషన్లో ఉంది. అండ్ అట్లాగే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఇక్కడ. అండ్ ప్రతి దానికి కూడా దగ్గరగా అయితే ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అయితే ఉండదు ఇది. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను, ఇంటి ప్లానింగ్ అనేది లాస్ట్లో మీకు. ఇదంతా బయట ఓపెన్ ప్లేసే, ఒక ఐదు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. అండ్ ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాడుకుంటారని చెప్పేసి కామన్ టాయిలెట్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. జస్ట్ ఒక ట్వంటీ ఫీట్ డెప్త్లోనే మనకి గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది ఏరియాలోని. అండ్ ఇది కామన్ టాయిలెట్ ఇచ్చారు కదా, ఇండస్ట్రియల్ కమోడ్ తీసుకున్నారు. సో ప్లేస్ కూడా పర్లేదు బాగానే ఇచ్చారు, ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ ఉంది.
సో ఇది నార్త్ వైపు కదా, ఇది ఈస్ట్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. ఒక రెండున్నర అడుగుల వరకు ప్లేస్ అయితే వదిలేశారు. దీనికి కార్ పార్కింగ్ ఏరియా రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పదిహేను అడుగులు వెడల్పు వచ్చింది, అరవై అడుగుల వరకు లోతు అనేది రావడం జరిగింది. మనకి ఎప్పుడైతే పదిహేను అడుగులు వెడల్పు వచ్చి లోతు ఎక్కువగా రా వచ్చిందో దానివల్ల ఏంటంటే కార్ పార్కింగ్ ఏరియా అనేది ఇందులో రావడానికి అవకాశం బాగా వచ్చింది. సో ప్లానింగ్ చాలా బాగుంది దీనిది. డైనింగ్ టేబుల్ కూడా అవసరమైతే ఇక్కడ వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కింద చూసారా, మెట్ల ల్యాండింగ్ కింద ఇన్వర్టర్కి సంబంధించింది అయితే పాయింట్ తీసుకున్నారు. సో స్టెప్స్ ఇవి సెన్సార్ బేస్ అయితే తీసుకున్నారు. ఇలా జస్ట్ మనం ఒక స్టెప్ వేస్తే కనుక ఆన్ అవుతూ ఉంటాయి ఇవి. ఇలా మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే కనుక లైట్స్ అనేవి ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటాయి. సో వన్స్ మనం పైకి వచ్చేసిన తర్వాత చూసుకున్నట్లయితే కనుక రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ వచ్చిన బెడ్రూమే మాస్టర్ బెడ్రూము. ఎప్పుడైనా కూడా ఏ హౌస్కైనా కూడా సౌత్ వెస్ట్ కార్నర్లోనే బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. అదే మాస్టర్ బెడ్రూమ్ అయితే అవుతుంది. సో ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఈ సైడ్ తీసుకున్నారు. సీలింగ్ డిజైన్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఇది ఈస్ట్ సైడ్ ఇచ్చిన గుమ్మం. ఇది పైన ఫ్లోర్లోని కింద ఎక్కడుందో పైన కూడా అదే పొజిషన్లో తీసుకున్నారు తూర్పు పక్కన. సో రైట్, మనం ఇలా లోపలికి రాగానే బెడ్రూమ్లోకి అయితే వచ్చేస్తాము. ఇది మాస్టర్ బెడ్రూము, పదహారు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. బాగా కొంచెం పొడవు అయితే ఎక్కువగా అనిపించింది. పది అడుగులు వెడల్పు వచ్చినా కూడా పొడవు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఇచ్చారు ఇక్కడ. అండ్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ అనేది ఇందులో రావడం జరిగింది సీలింగ్లోని, పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక టూ విండోస్ తీసుకున్నారు ఇక్కడ. అంటే రెండు కూడా యూపీవీసీతోనే వచ్చాయి. రెండు విండోలు దేనికి ఇచ్చారంటే మనకి వాస్తుపరంగా సరిపోవడానికి, అండ్ రూమ్ పెద్దగా వచ్చింది కాబట్టి ప్రాపర్గా వెంటిలేషన్ రావాలని కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము ఆరు ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది. అండ్ టైల్స్ కూడా బాగున్నాయి ఇక్కడ. అండ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఇది ఇక్కడ ఇచ్చింది. సీలింగ్స్ కూడా ఇక్కడ పిఓపి సీలింగ్స్ అనేవి బాత్రూమ్స్లో కూడా చేంజ్ చేశారు. అండ్ టైల్స్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చాలా వరకు ఒక ఏడు అడుగుల హైట్ వరకు ఇస్తారు, దానికన్నా హైట్గా తీసుకున్నారు వాల్ టైల్స్ అనేవి. అండ్ కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. సో ఒకసారి దీనికి బాల్కనీ కూడా ఇచ్చారు, స్టాండింగ్ బాల్కనీ, అది కూడా చూపిస్తాను మీకు, పదండి. ఆ పక్కనైతే బాల్కనీ ఇచ్చారు. ఇది వార్డ్రాప్. ఇది కింద మనం చూసుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారు. అండ్ ఇది ప్యాటర్న్ కూడా టెక్స్చర్డ్ ప్యాటర్న్తో రావడం జరిగింది, వుడ్ లుక్లో కనపడుతుంది. అండ్ ఇచ్చిన బల్లలు కూడా చాలా హెవీ వచ్చాయి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ థిక్నెస్తో తీసుకున్నారు, చాలా హెవీ వచ్చాయి బల్లలు అనేవి. సో ఎప్పుడైనా కూడా ఈ బల్లలు అనేవి బాగున్నాయో లేదో కూడా చూసుకోండి. కొంతమంది కొంచెం వర్క్ ఈజీగా అయిపోతుందని చెప్పేసి చాలా తక్కువ మందం ఉన్న బల్లలు అయితే ఇస్తున్నారు. సో ఇది కూడా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు చూసుకోండి, బల్లలు అనేవి ఎలా ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇది standing balcony, sit out type ఏం కాదు కానీ జస్ట్ అలా కూర్చుని మనం సారీ నించుండి అలా ఫోన్ మాట్లాడుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా పెద్దగానే వచ్చింది.
సో ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూము. అండ్ ఇంకొక బెడ్రూమ్ కూడా ఇచ్చారు, చిల్డ్రన్స్ బెడ్రూమ్, అది కూడా చూద్దాము. ఇది డూప్లెక్స్ ఇల్లు, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇందులో మనకి టూ రూమ్స్ వచ్చాయి. అండ్ కింద చూసుకున్నట్లయితే డైనింగ్, కిచెన్ వచ్చింది. ఒక కామన్ టాయిలెట్ కూడా కింద అనేది రావడం జరిగింది. అండ్ మెయిన్ ఏంటంటే వంద గజాల్లో కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు వీళ్ళు. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ ఫీట్ వరకు లెంత్ వచ్చింది. పొడవు ఇది కూడా బాగానే వచ్చింది. అండ్ పింక్ కలర్ కోవ్ లైటింగ్ తీసుకున్నారు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా ఒక థీమ్ ప్యాటర్న్ తీసుకున్నారు చూడండి. అది dressing table and two windows వచ్చేసాయి ఈస్ట్ అండ్ వెస్ట్లోని. అండ్ దీనికి పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, అది చూద్దాము. ఈ లోపు ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఒకసారి చెప్తున్నాను చూసుకోండి. ఇది టూ సెన్స్లో కన్స్ట్రక్షన్ చేసిన డూప్లెక్స్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ అనేది ప్రజెంట్ అయితే కనుక సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై రెండు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలి అనుకున్నా, లేదు ఇంటీరియర్ వర్క్ ఏదైనా చేయాలి అనుకున్నా, హౌస్ ప్లానింగ్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము మన ఛానల్ది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి పక్కన బాల్కనీ అయితే రావడం జరిగింది, ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక నాలుగున్నర అడుగుల వరకు వచ్చింది బాల్కనీ అనేది పైన ఫ్లోర్లోని. బాల్కనీ కమ్ వాష్ ఏరియా, అంటే వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ సైడ్ చూడండి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు, ఒక వాష్ బేసిన్ కూడా రావడం జరిగింది. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలా ఇల్లులు అయితే ఉంటాయి ఇక్కడ. ఒకసారి ఈ పక్కన కూడా మెట్లు ఇచ్చేసారు, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు ఈశాన్య మూలన. అండ్ మెట్లు అయితే అదిగోండి ఆ చివరిన వచ్చేసాయి. లోపల ఈ విధంగా బెడ్రూమ్ ఉంటుంది. పదండి ఒకసారి మనం మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్దాము. సో డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాము. వీడియో మీకు ఎక్కడైనా కొంచెం నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అట్లాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ అనుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఒక టూ ఫీట్ అయితే ఉంటాయి ఈ స్టెప్స్ అనేవి. సో మినిమం టూ ఫీట్ అయినా ఉండాలి డూప్లెక్స్ ఇల్లుకి ఈ విధంగా తీసుకున్న టైంలోని, కొంచెం మనం ఎక్కడానికి ఈజీగా ఉంటుంది పైకి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఈ డూప్లెక్స్ ఇంటి ప్లానింగ్. ఇది జస్ట్ మోడర్న్ ప్లానింగ్, మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఇది డిజైన్ చేసాము. సో స్టార్టింగ్ చూసుకున్నట్టయితే left side ground floor drawing అదే చెప్తాను, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్ చూపిస్తాను. కింద పార్కింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత లివింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత మనం స్టెప్స్ చూసాము, తర్వాత డైనింగ్ కిచెన్ రెండు కంబైన్గా తీసుకున్నారు. And outside common toilet and wash area. ఈ విధంగా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ మీకు కనబడుతుంది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ డ్రాయింగ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కనబడుతుంది కదా, ఇదిగోండి మనం స్టెప్స్ ఎక్కి ఇలా పైకి వచ్చేస్తాము.
సో ఇక్కడ స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమ్ చూసాము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు అండ్ బాల్కనీ ఉంటుంది. అండ్ ఆ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే దానికి కూడా పక్కన వాష్ ఏరియా are balcony ఏదైనా అనుకోవచ్చు అది. అండ్ టోటల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక వాటర్ ట్యాంక్ అయితే ఒకటి తీసుకున్నారు. ప్లంబింగ్ మొత్తం వీలైనంత వరకు ఆశీర్వాద్ పైప్స్ యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. అండ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.